ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాకవి బమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతము దశమస్కందము. శ్రీకృష్ణమూర్తి మధురానగరానికి వచ్చుట ధ్యాన శ్లోకము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. శ్రీకృష్ణుడు అక్రూరునితో అంటున్నాడు, చూడగా ఇక్కడికి నీళ్లు దగ్గరలోనే ఉన్నాయి, నీవు వెళ్ళి చాలాసేపు అయ్యింది. భూమి యందు ఆకాశమందు లేని వింతలు నదీ జలాల్లో నీకేమైనా కానవచ్చాయా? దానికి అక్రూరుడు ఇట్లా అన్నాడు, ఓ స్వామి, ఈశ్వరుడవైన నీయందు లేని వింతలు ఏ లోకాల్లోనైనా ఉన్నాయని ఎవరు చెప్పలేరు. ఇక నీళ్ళయందు నేలయందు ఆకాశమందు ఉన్నాయని అనగలమా? ఓ మహాత్మా, విచిత్రాలన్నీ నీలోనే ఉన్నాయి అని పలికి సాయం సమయానికి మధురా పట్టణానికి చేరుకునేటట్లుగా రథాన్ని తోలాడు. అంతకు ముందే నందాదులు పట్టణంలోని ఉద్యానవనంలో దిగి ఉన్నారు. వారిని కలుసుకొని అక్రూరునితో, నీవు రథాన్ని తీసుకొని పట్టణంలోనికి వెళ్ళు, మేము వెనుక వస్తాం అనేసరికి అతడు ఇట్లా అన్నాడు, లక్ష్మీ సంపన్నుడవైన కృష్ణ, నీవు నా ఇంటికి రావాలి. నీవు రాగా నీ కాలి ధూళి సోకి నా గృహం పావనమవుతుంది. నీ సేవకుడనైన నన్ను ఇంత మాత్రం అనుగ్రహించి మన్నింపరాదా అంటూ మరీ మరీ వేడుకున్న వేడుకుంటున్న అక్రూరునితో కృష్ణుడు ఇలా అన్నాడు, అక్రూరా, నువ్వు ఈ రథాన్ని తీసుకొని పట్టణానికి వెళ్ళు. నేను యాదవ వంశానికి శత్రువై మదం చేత వర్తిస్తున్న కంసుని వధించిన పిమ్మట పాపరహితుడవైన నీ ఇంటికి వస్తాను అని కృష్ణుడు చెప్పగా అక్రూరుడు పట్టణానికి వెళ్ళి కంసునితో రామకృష్ణులు వచ్చారని చెప్పి తన ఇంటికి వెళ్ళాడు. అంతటా పగలు మూడు జాముల వేలప్పుడు బలరామునితోనూ గొల్లవారితోనూ కూడుకొని కృష్ణుడు మధురా పట్టణంలో ప్రవేశించాడు. అగర్తలు, కోటలు, బురుజులు, పతాకాలు, ప్రాసాదములు, వీధులు, గుర్రాలు, రథాలు, వీరులు, ఏనుగులు, మేడలు, శూరభటులు, యువతులు, వాద్యములు, ధాన్యములు, ధనములు, గొప్ప ఉద్యానవనాలు, నడబావులు మొదలుగా గల వానిచేత మిక్కిలి ఆశ్చర్యకరమైన శోభతో ఉన్న మధురా పట్టణాన్ని శ్రీకృష్ణుడు చూచాడు. ఆ పురంలో ప్రవేశించి వస్తున్న సమయంలో పురస్త్రీలు తమ స్నేహితురాలను పిలుస్తూ, నందుని తపస్సునకు ఫలమును, మంచి గుణములు కలవాడు, గోపికా స్త్రీలు నోచిన నోములకు ఫలమును, శ్రీ లక్ష్మీ ప్రియుడును, దయా సముద్రుడును, యోగీశ్వరులు తమ మనస్సులలో చూడగోరునట్టి శ్రీకృష్ణమూర్తి మన దగ్గరకు వస్తున్నాడు. ఓ చెలియలారా, కన్నులారా చూతము రారే అని ఈ విధంగా ఒకరినొకరు పిలుచుకుంటూ శ్రీకృష్ణుని సందర్శించేందుకు కుతూహలంతో పురస్త్రీలందరూ బయలుదేరారు. వారి స్థితి ఎలా ఉందంటే, కొందరు భోజనాలు చేస్తూ చేస్తూ లేచారు, నిద్రిస్తూ ఉన్న దిగ్గున లేచారు. మరికొందరు తలంటుకొని స్నానం పూర్తిగా చెయ్యలేదు. ఇంకొందరు ఎక్కడకు పోయేదరని పెద్దలు దండించిన అందుకు భయపడలేదు. మరికొంతమంది బిడ్డలను ఎత్తుకొని ఉండి ఆ బిడ్డలను దిగవిడిచారు. కొందరు అలంకరించుకొనుచు పూర్ణంగా అలంకరించుకోలేదు.
ఒకరి చీరలనొకరు, ఒకరి సొమ్ములు ఇంకొకరు, ఇంకొకరి పూలదండలు మరి ఒకరునుగా వస్త్ర ఆభరణాదులు తారుమారుగా ధరించి వెళ్ళారు. అప్పుడు పట్టణంలో ఉండే స్త్రీలందరూ బంగారం చేత రత్నముల చేత పొదిగి ఉండినట్టి ఎత్తైన మేడల మీద గుంపులుగా కూడుకొని విశాలమైన వక్షము కలవాడు, తామర రేకుల వంటి కన్నులు కలవాడైన ఆ మనోహరుణ్ణి శ్రీకృష్ణుణ్ణి మక్కువతో చూశారు. పసిబిడ్డగా ఉండి రాక్షస్త్రీ అయిన పూతన చనుపాలు పీల్చి విగత జీవిగా చేసినవాడు వీడేనటే. యశోదకు యశోదకు తన ముఖమునందు సమస్త లోకములు చూపిన ముద్దుల పాపడు వీడేనా? మందలో ఉన్న గొల్లల ఇండ్లలోని వెన్నలు దొంగిలించి తిన్న దొంగ వీడేనటే. గోపికా స్త్రీల మానములను అపహరించిన సొగసుకాడు ఇతడేనా? వీడు ఏ పట్టణంలో ఉండడో ఆ పట్టణము అడవితో సమానము. ఇతడిని కలవని జన్మము నిష్ఫలము. వీని నామస్మరణ చేయని మాటలు పక్షికూతల వంటివి. ఈ అందగానిని చూడని చూపులు మిక్కిలి వ్యర్థములు అని ఒకరితో ఒకరు అనుకుంటూ చూడసాగారు. ఓ చెలియా, ఈ బాలకృష్ణమూర్తిని స్మరించుచు పాడుచు కూడియాడుచు కలగలుపుగా మాట్లాడుచు నవ్వుతూ చేపట్టి లాగుచు గోపికా స్త్రీలు నిత్యము ఆనందిస్తున్నారు. అరచేతిలో ఉసిరిక కాయలాగా ఎల్లప్పుడూ అతని చేత మన్నింపబడుటకు పూర్వజనము పూర్వజన్మములయందు వారు ఎట్టి అరణ్య ప్రాంతాలలో ఎటువంటి వ్రతములు చేశారు కదా. ఓ పరీక్షిన్ మహారాజా, ఆ విధంగా పురస్త్రీలు కృష్ణుని రూపాన్ని కన్నులారా చూస్తూ హృదయ కమలములో హృదయ కమలములలో నిలుపుకొని ఆనందంతో పూలజల్లులు చల్లారు. అప్పుడు ఆ పట్టణంలోని బ్రాహ్మణులు బహువిధములైన సువాసన ద్రవ్యములు, పువ్వులు, పండ్లు మొదలగునవి పచ్చని శుభాక్షతలను కానుకలిచ్చి ఆ కుమార శ్రేష్ఠులైన రామకృష్ణులను పూజించారు. పిమ్మట పట్టణ ద్వారం నుండి వస్తున్న ధూర్తుడైన ఒక చాకలి వాని చూసి అరి ఇట్లా అన్నాడు. ఓ రజకశ్రేష్ఠ, మేము మీ రాజు యొక్క అతిథులము. అందుకనే ఈ పట్టణానికి ఇప్పుడు వచ్చాము. మాకు మా గొల్లెపల్లెలో మంచి వస్త్రములు లేవు. కనుక నీ చేతి మూటలో మంచి చలువ వస్త్రాలు మాకియ్యి, శుభాన్ని పొందుతావు. ఆ మాటలకు ఆ రజకుడు కోపించిలా అన్నాడు. ఓరి బాలక, ఇట్లాగా రాజుగారి వస్త్రాలు మీకు ఇచ్చుట ధర్మమా? ఈ వస్త్రాలు కట్టుకోవడానికి మీరు తగుదురా? పాలు, నేయి, పెరుగు, అన్నములు తినుట చేత మత్తుల ఇలా మాట్లాడటం సరిపోయింది. గొల్లవాన్రైన మీకు ఇటువంటి మాటలు ఆడటానికి నోరెట్లా వస్తుంది? అయ్యో, కంసుని కోపం చేత ప్రాణాలు పోగొట్టుకుంటావు. గొల్లపిల్లవాడా, మా రాజుగారి సొమ్మును ఇతర రాజులు ఎవరూ తీసుకోవడానికి భయపడతారు. అంత ఎగతాళిగా ఉందా నీకు? రాజులకు రాజైన కంసుని ఇంటిలో నీ రాజసం ఎందుకు చూపుతావు? తొలగిపో. ఆ విధంగా అన్న రజకుడి మాటల మాటలకు గోపాలునికి కోపం వచ్చింది. ధీరుడైన కృష్ణుడు పురజనుల హృదయాలు అదిరేలా వీరరసంతో పొగరుబోతూ మదం వలన అవివేకైన ఆ చాకలి వానిని తన ముంజేతితో తల తెగి క్రింద పడేటట్లు కొట్టాడు.
ఇలా తల తెగిలి పడి పడిన చాకల్ని వాని చూసి వాడి చుట్టాలు భయంతో వస్త్రమును విడిచిపెట్టి పరుగెత్తారు. అంతటా రామకృష్ణులు వారికి కావలసిన వస్త్రములు ధరించి కొన్ని వస్త్రాలను తమ వెంట వచ్చిన గొల్లలకు ఇచ్చి బయలుదేరారు. అటు పిమ్మట ఒక సాలేవాడు ఆ దారిలో వస్తున్న రామకృష్ణులను చూసి పలు వన్నెలు కలిగి కంటికి ఇంపుగా ఉండే వస్త్ర ఆభరణాలు వారు మెచ్చే విధంగా మిక్కిలి సంతోషంతో ఇచ్చాడు. శూరులైన రామకృష్ణులు దయతో ఆ వస్త్రాలను గైకొని అలంకరించుకున్నారు. ఆ అలంకారం చేత దిగ్గజ శ్రేష్టములైన ఏనుగు గున్నల ఆకారంతో ఒప్పారు. అంతటా మాధవుడు సాలెవాడు చేసిన శుశ్రూష చేత మిక్కిలి ప్రీతిని పొంది తన సారూప్యాన్ని, సంపదని, ఐశ్వర్యాన్ని అనుగ్రహించాడు. అటు పిమ్మట రామకృష్ణులు పూలదండలు కట్టే సుధాముడు అనే మాలాకారుని ఇంటికి వెళ్ళారు. అతడు వెంటనే లేచి మొక్కి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చాడు. అనుచరులతో కూడిన ఆ రామకృష్ణులకు తాంబూలము, పువ్వులు, గంధం ఇచ్చిలా అన్నాడు. ఓ మహాపురుషులారా, లోకములకు ఆది కారణమూర్తులై ఈ భూమిని ఏలుటకు గాను ఇట్లు మనుష్యాకృతులతో ఉదయించిన మీరు వచ్చినందుకు నా వంశము పావనమైంది, నా తపస్సు ఫలించింది, నా ఇల్లు లక్ష్మీదేవికి ఆశ్రయమైంది, నా కోరికలన్నీ సిద్ధించాయి. నేను మీ సేవకుడను. ఏ పనులు చెయ్యాలి, ఎలా చెయ్యాలి సెలవిచ్చి నన్ను మన్నించండి అని పలికి చంద్రుని పరిహసించే స్వచ్ఛమైన కీర్తి గలవారు, మగువల పాలిటి మన్మధులు అయిన బలరామకృష్ణులకు సుధాముడు మంచి పరిమళముఖ పరిమళముఖముల పరిమళముల కల పూలదండలను తెచ్చి ఇచ్చాడు. వారు సుధాముడు ఇచ్చిన విశేషములైన పూలదండల చేత అలంకరింపబడిన వారై వాని అందరి దయచేత నీకేం వరం కావాలో కోరుకో, దానిని ఇస్తాము అడుగుమనేసరికి వాడిట్లా విన్నవించాడు. తపస్సులకు కల్పవృక్షం వంటి వాడా కృష్ణ, నీ పాద పద్మముల అందలి భక్తి, నీ పాదాలను అర్చించు వారితోడి స్నేహమును, ప్రాణుల యందు మిక్కుటమైన దయను కలిగి ఉండునట్లుగా నన్ను అనుగ్రహించు అని సుధాముడు ప్రార్థించేసరికి అవి అన్నీ ఇచ్చి ఇంకా కృష్ణుడు వానికి బలము, ఆయువు, కీర్తి సంపదలు సమృద్ధిగా కలుగునట్లు వరమిచ్చి వాని ఇంటిని బయలుదేరి రాజవీధిలో సాగిపోయారు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.